Welcome to RK KANNA CREATIONS. Friends, మనకి ఇక్కడ పెబ్బేరు మార్కెట్లో మంచి హెవీ సైజులో ఉన్నటువంటి ఒంగోలు జాతి 4 పళ్ళ కోడెలు తెచ్చినటువంటి రైతు మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. మార్కెట్ వచ్చేసి పెబ్బేరు మార్కెట్, వనపర్తి డిస్టిక్, తెలంగాణ స్టేట్. నాలుగు పళ్ళకు వచ్చి ఎన్ని నెలలు ఏంటిదన్న? ఇంచుమించు నెల 10 రోజులు. ఇంచుమించు నెల 15 రోజులు అయిందంట. మరి రెండు నాలుగు పళ్ళనే ఉన్నాయి కదా. ఏం చెప్తున్నావు రేటు? 1.70, 1,70,000 ఫ్రెండ్స్. మరి 1,70,000గా చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ రేట్ ఏం కాదు, రేటు మాట్లాడుకున్న దాన్ని బట్టి తగ్గే అవకాశం అయితే ఉంటుంది. మరి పనికైతే అన్నిటికీ గ్యారంటీ ఇస్తారు కదా. ఎక్కడ మనది? సంగాల గ్రామం, గద్వాల మండలం, గద్వాల జిల్లా అని చెప్తున్నారు. మరి ఏం పేరు మీ పేరు?
సత్యారెడ్డి.
సత్యారెడ్డి. ఓకే ఓకే. ఒకసారి నెంబర్ చెప్పేసి ఇది అన్న.
91 21 34 11 65.
91 21 34 11 65. Okay okay. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నేరుగా వీరిని అయితే సంప్రదించవచ్చు. మరి సింగిల్ అయినా ఇచ్చే అవకాశం ఉందే? సింగిల్ అయినా ఇస్తారు. ఒకసారి పండ్లు చూపి. మనకు రైతు పండ్లు కూడా చూపిస్తున్నారు ఇక్కడ. ఓకేలే. ఏమన్నా పొడుసుడు అలవాట్లు ఉన్నాయా ఎట్లా? దీన్ని చూడు ఒకసారి. ఇది 4 వందలనే ఉంది. సింగిల్ అయినా ఇచ్చే అవకాశం అయితే ఉందని చెప్తున్నారు రైతు అయితే. మరి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేరుగా రైతునైతే సంప్రదించండి. సైజు విషయాలకు వస్తే 58, 59 సైజు అని చెప్తున్నారు. సైజులు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నేరుగా కాంటాక్ట్ అయితే మాట్లాడచ్చు. ఆల్మోస్ట్ తోకలు కానీ చూసుకోవచ్చు, మరి అదేవిధంగా ముందరకాలు కూడా చూసుకోవచ్చు.